Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం మంటంపల్లి పెన్నా ప్రాథమికోన్నత పాఠశాల నందు డాక్టర్ హీరేంద్ర సింగ్ మరియు సిద్ధవటం సబ్ యూనిట్ ఆఫీసర్ ఇండ్ల సుబ్బారాయుడు ఆధ్వర్యంలో డెంగ్యూ నివారణ వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇండ్ల సుబ్బారాయుడు మాట్లాడుతూ డెంగ్యూ జ్వరం ప్రాణాంతకమని, దీనిని ప్రారంభ దశలో లక్షణాలు గుర్తించి చికిత్స తీసుకుంటే నయమవుతుందని అక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ డెంగ్యూ దోమ ఏడిఎస్ ఈజిప్ట్ అను ఒక ఆడదోమ కుట్టడం వల్ల ఈ డెంగ్యూ జ్వరం వస్తుందని, దీనిని పులిదోమ అని కూడా అంటారని, ఇది చిన్నగా ఒంటి మీద తెల్లని చారలుగా కలిగి ఉంటుందని, ఇది కుడితే చాలా ప్రమాదకరమని అక్కడి పిల్లలకు అధ్యాపకులు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాథమికోన్నత పాఠశాల convener Ramaiah, supervisor Lakshminarasamma, Bhaskar Reddy, A N M Sarojamma, health assistant Venkata Subbaiah, ASHA వర్కర్లు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Number four, number five. Good. లక్షణాలు వచ్చాయి, ఏదో ఒకటి జ్వరం వస్తుంది అనేది తెలుసుకున్నాం. ఓకే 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 అనేది తెలుసుకున్నాం. ఇక ఈ బ్యానర్ కట్టినప్పుడే పిల్లలందరికీ కూడా అవగాహన వచ్చి ఉంటుంది. అవునా కాదా? అవునా కాదా? రైట్. ఈ ఈ ప్రోగ్రాం ఏమంటే జూలై ఒకటో తారీఖు నుంచి జూలై మంత్ ఎండింగ్ వరకు కూడా. అర్థమైంది అందరికీ? అర్థమైందా? Okay right. Question ఏమంటారా? ఏ దోమ కుడితే డెంగ్యూ జ్వరం వస్తుంది? లేడీస్ ఆడదోమ కుడితే డెంగ్యూ జ్వరం వస్తుంది. రైట్. తర్వాత డెంగ్యూ జ్వరం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే.